హాయ్ అండి, welcome to ఇంటి వంటలు. మనం మామూలుగా పచ్చి మామిడికాయల సీజన్లో స్టోర్ చేసుకొని సంవత్సరం అంతా ఎలా వాడుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనం తోతాపురి అయితేనే బాగుంటాయి, మేము బెంగళూరు కాయలు అంటాము. వీటిని తురిమి, తొక్కదీసి తురిమి ఇట్లా ఎయిర్ టైట్ బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం పొడవునా ఉంటుందండి. మనం చిన్న చిన్న బాక్సుల్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు పెద్ద బాక్స్లో వేసి కూడా పెట్టుకోవచ్చు, లేదు జిప్లాక్ కవర్స్లో ఒక్కొక్కసారికి అవసరమైనంత కూడా పెట్టుకోవచ్చు. అలాగే మామిడికాయను పెద్ద పెద్ద ముక్కలుగా తొక్క తీసేసి ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసి మనం స్టోర్ చేసుకున్నామంటే, చూస్తుంది కదా, నేను ఆల్రెడీ పెట్టున్నాను, కొంచెం ఐస్ ఫామ్ అయింది లోపల. ఇట్లా ఒక జిప్లాక్ కవర్ లేదు అంటే మనం ఎయిర్ టైట్ బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం సంవత్సరం పొడవునా పప్పు, సాంబారు, చట్నీల కోసం పచ్చి మామిడికాయ ఎప్పుడు కావాలన్నా వాడుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. Thanks for watching this video. Thank you.